మీడియా మిత్రులకి నమస్కారం నేను వ్యక్తిగత కారణాలతోటి నా కూతురు ఇక్కడ ఉండే కూతురు నడిచిన చదవడంతో కాలేజ్ ఫంక్షన్ యూఎస్కి రావడం జరిగింది నిన్నటి సంఘటన పైన మన్సురాబాదులో జరిగిన సంఘటన పైన ఎల్వి నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చేసిన ఆరోపణలు దానికి సమాధానం ఇవ్వడానికి కొరకే నేను ఈ వీడియో క్లిప్ చేసి పంపుతా దయచేసి ఇది ప్రచురణ చేయాలని కోరుతూ రెడ్డి ఎమ్మెల్యే గారు నువ్వు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వెళ్లించినట్టు ఉన్నది నువ్వు చేసిన అరాచకత్వం నువ్వు ఉపయోగించుకున్నట్టు పోలీస్ వాళ్ళని కాని అధికారులను కాని నీలాంటి దుర్మార్గపు రాజకీయాలు నేను చేయను ఎక్కడ నీకు ఆధారాలు ఉన్నాయా నేనేమన్నా అధికారులకు ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి కానీ ఫోన్ చేయడం గాని మొన్న బిఎన్ నగర్ తిరిగి అదే ఆరోపణలు చేసినావు నేనేదో బీజేపీ పార్టీ కార్పొరేటర్లతోటి మనసురాబాదు చంపాపేట్ తర్వాత మా పార్టీ కార్పొరేటర్ అయిన హస్తినాపురం కార్పొరేటర్ నా సోదరి శ్రీమతి సుజాత తోటి నువ్వు మాట్లాడిన తీరు ముగ్గురు కార్పొరేటర్లతో హనీమూన్ చేస్తున్నాడని చెప్పి మాట్లాడడం అనేది అత్యంత నీచాతి నీచమైన నీ భాష ఇలాంటి ఆరోపణలు చేసే ముందు ఒక మహిళ ఒక ట్రైబల్ ఉమెన్ కుటుంబంతో ఉన్నది నీ వాడిన పదం అత్యంత ఆక్షేపణీయమే కాకుండా తీవ్రంగా ఖండిస్తూ నువ్వు అన్కండిషనల్గా క్షమాపణ కోరుతూ ఆ కార్పొరేట్ కాళ్ళు మొక్కి వేడుకోవాలి నువ్వు దీనిపైన తీవ్రమైన చర్యలుంటాయి నీ పైన పరువు నష్టం దావా ఉంటుంది నువ్వు మాట్లాడే ముందు నీకు సిగ్గుశరం అనిపించలేదా ఒక మహిళా కార్పొరేటర్ పైన అలాంటి భాష అలాంటి నీచాతి నీచమైన అపవాదం కలిగించేటట్టు వాడిన భాష నీకు ఏం ఏ నోటితో మాట్లాడినా నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ భార్య కూడా రాజకీయాలు ఉన్నది కదా ఇదేనా నువ్వు మాట్లాడే తీరు ఒక గృహిణి పైన ఒక మహిళ పైన ఇవాళ నీ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు నీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఛానళ్ళు మా మహిళా మంత్రులపైన అటు సీతక్క గారి పైన గతంలో కొండ సురేఖ గారి పైన మొన్న గౌరవ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులపైన మీరు మాట్లాడుతున్న భాష గని మీ నాయకుడు కేటీఆర్ గారు గతంలో ఏం మాట్లాడినాడు మహిళలపైనా మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారిని ఆరోపణలు చేసినాడు మొన్నటికి మొన్న దళితుడైన స్పీకర్ గారి పైన మీరు చేసిన మీ నాయకుడు చేసిన భాష నిన్న నువ్వేమో ఒక మహిళా కార్పొరేటర్ పైన గత నాలుగు పైన వారిని సతాంస్తూ మీ పార్టీ ఉన్నప్పుడు కూడా ఆ అమ్మాయిని ఏడిపించి ఇవాళ నువ్వు వాడిన భాష నువ్వు చేసిన అపవాదాలు దీనిపైన మహిళా కమిషన్కి ఎస్టీ అట్రాసిటీ కేసు నీ పైన వెయ్యాలి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కేటి రామారావు గారు మీకు సిగ్గు లేకుండా మీ ఎమ్మెల్యే ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఒక మహిళ పైన చేసినప్పుడు రౌడీ సీటర్ను పెట్టుకుని భూ కబ్జాదారులను పెట్టుకుని నీ రౌడీ మూకలైన నీ తొట్టి గ్యాంగ్ను పెట్టుకొని వచ్చి శాంతి భద్రతకు విఘాతం కలిగించినప్పుడు పోలీసు వాళ్ళు చర్య తీసుకుంటారు అసలు నీకు ఇనాగ్రేషన్ చేసే అధికారం ఓడించినాడు ఎమ్మెల్యేకి ఏ పథకాన్ని కూడా ఇనాగ్రేషన్ చేసే అధికారం లేదు ఇన్ఛార్జ్ మంత్రి చేయాలి నువ్వు కొబ్బరికాయ కొట్టొస్తావు అక్కడ కార్పొరేటర్ మనసరాబాద్ కార్పొరేటర్ పోయిందానికి సంబంధం ఏంటి నేను దేశంలోనే లేను నేనేదో పోలీసు వాళ్ళకి చెప్పినట్టు అని నువ్వు చేసిన ఆరోపణలు ఇవాళ అన్నిటికన్నా ముఖ్యంగా హస్తినాపురం కార్పొరేటర్ నా సోదరి సమానులైన సుజాత గారితో మాట్లాడిన నువ్వు చేసిన ఆరోపణలను అతి తీవ్రంగా ఖండించడమే కాకుండా నీకు సిగ్గుశ్చరమేమైనా ఉంటే ఒకసారి ఆలోచించు మీ శ్రీమతి నా సోదరుడు లాంటిది రాజకీయాలు ఉన్నది కదా ఎప్పుడైనా లాంటి భాష మది ఏసి వాడతారా వాడిందా నీకు కలలుగా అనుకుంటే నేనే వస్తున్నట్టు నీకు నువ్వు గతంలో మాట్లాడినావు మది ఇక్కడ ఉండడు ఎలక్షన్ లేకపోతే పోతాడు అనుకున్నావు ఇవాళ నేను ఎల్బీ నగర్ అభివృద్ధి కొరకై ఏ కార్పొరేటర్ ఎవరు వచ్చినా కూడా మద్దతు ఇస్తాను వారికి సహకరిస్తాను ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసే అలవాటు నాకు లేదు ఇలాంటి వెధవ రాజకీయాలు చేసే అలవాటు నాకు లేదు ఇలాంటి సన్నాసి మాటలు నేను మాట్లాడను అభివృద్ధి కొరకు నువ్వు వచ్చినా కూడా సహకారం చేస్తావు ఎలబీ నగర్ ప్రజల కొరకు ఎలబీనగర్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఈ వీడియో ద్వారా ఐ స్ట్రాంగ్లీ కండమ్ నువ్వు మాట్లాడిన భాష నా డిమాండ్ ఏంది అక్కడ నగర్ ప్రజల డిమాండ్ కూడా మీ పార్టీకి ఏమన్నా మహిళల పైన గౌరవం ఉంటే వెంటనే పార్టీ నుంచి పడతారు రామారావు గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యేని పడతారు చేయి మీ ఎమ్మెల్యే మాట్లాడిన చేసిన ఆరోపణలని ఒకసారి విను తన రౌడీ మూకలని భూ కబ్జాదారులని చెరువుల కబ్జా చేసి కట్టుకున్నోని తీసుకొచ్చుకొని అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఉంటే పోలీసులు కొట్టకుండా ముద్దు పెట్టుకుంటురావడము ఒక మహిళా కార్పొరేటరు ట్రైబల్ ఉమెన్ పైన మదియాస్కి కి హనీమూన్ చేస్తున్నాడని చెప్పి మాట్లాడడం అనేది నీ చెవులకు వినవడలేదా లేక నీ కళ్ళకు గనవడలేదా వెను వెంటనే నీ ఎమ్మెల్యేని బర్తరఫ్ చేస్తావా మీ చెల్లెలు గారు కవిత గారు కూడా మాట్లాడుతూ ఉంటారే ఏమన్నా కవిత గారు చాలా మహిళల గురించి మాట్లాడుతూ ఉంటావు నీ పార్టీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చేసిన ఆరోపణలు విన్నవా మీ ఇద్దరికి ఏమాత్రమైన విలక్షణ ఉండి జ్ఞానం ఉంటే మీ ఎమ్మెల్యేని బర్తరఫ్ చేసి వెను వెంటనే అస్తినాపురం కార్పొరేటర్ శ్రీమతి సుజాత గారి మొక్కి క్షమాపణ కోరుకోమని చెప్పండి